నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో పడ్డ భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్డును పరిశీలించేందుకు బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి బుధవారం బీజేపీ కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. భీమ్గల్ నుండి కామారెడ్డి వెళ్లే ప్రధాన రహదారి గల సిరికొండ మండల కేంద్రంలో దోడ్లవాగు పరిస్థితి అధ్వానంగా ఉందని, పక్కనే బీసీ కాలనీ వారు శ్మశాన వాటికకు వెళ్లాలంటే ఎలా వెళ్తారని, గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన సంతోష్ రెడ్డి, మండవ వెంకటేశ్వరరావు, రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్లు సిరికొండ మండలాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో పరిస్థితులు ఇలా ఉన్నాయని ఆయన అన్నారు. దోడ్లవాగును కొండూరు దగ్గర గల పీతల ఒర్రెను హై లెవెల్ బ్రిడ్జిగా మారిస్తే ప్రజలకు ఇబ్బందులు తొలగుతాయని, కామారెడ్డి నుండి సిరికొండ మధ్యలో తూంపల్లి అటవీ ప్రాంతంలో రోడ్డు వెడల్పు కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరుకు సిద్ధంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని ఆయన కోరారు. కేంద్రంలో గల మోడల్ స్కూల్ స్విమ్మింగ్ పూల్ లాగా ఉందని పరిస్థితులను వీడియోలో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుకు వీడియో కాల్ ద్వారా ఇక్కడి పరిస్థితులను చూపించారు. మోడల్ స్కూల్ విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్కు విన్నవించారు. సిరికొండ, మైలారం గ్రామాల మధ్య ఉన్న డోండ్ల వాగు పైన కోతకు గురైన రోడ్లను పరిశీలించారు. అనంతరం కడుకోలు గ్రామంలో బీజేపీ నాయకులు కొండయ్య మోకాళ్ల ఆపరేషన్ చేయించుకున్న కొండయ్యను ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు ఆలూరి రాజేశ్వర్ రెడ్డి, ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి చింతకుంట రామస్వామి, బీజేపీ జిల్లా కార్యదర్శి నక్క రాజేశ్వర్, బీజేపీ నాయకులు కనగందుల గోపి, చిలుక నర్సయ్య, సండ్రా శంకర్, లింబాగౌడ్, తలకట్ట గంగారెడ్డి, రాజేందర్ నాయక్, బాబురావు, రంజిత్ రెడ్డి, మారుతి, మేదర్ గోపి తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఇప్పుడు మనము ఈ బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఇది సిరికొండ దోన్ల వాగు. ఈ వాగు బ్రిడ్జ్ మీద ఇది దగ్గర దగ్గర బాధతో చెప్తున్నాను, ఎవరి మీద విమర్శించాలని కాదు. రాజకీయంలో 40-50 ఏళ్ళు రాజకీయాలు చేసిన పెద్ద పెద్ద నాయకులు నాయకత్వం వహిస్తున్న నియోజకవర్గాలకు సంబంధించింది. అంతకుముందేమో సంతోష్ రెడ్డి గారు ఉండే, మినిస్టర్ ఉండే, ఆయన ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉండే. దాని తర్వాత మండ వెంకటేశ్వరరావు ఆయన మినిస్టర్ ఉండే, ఆయన కూడా ఇదే నియోజకవర్గానికి ఉండే. ఆర్టీసీ చైర్మన్గా రాజకీయాల క్రూరబుద్ధుడైన బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉండ్రి. ఇంతమంది ఉన్నా ఈ వాగు ఒక అరగంట వర్షం పడితే సిరికొండ మండలంతో ఇటు కామారెడ్డి పోవాలన్నా లేకపోతే అటు భీమ్గల్ పోవాలన్నా భీమ్గలోళ్ళకు, కమర్పల్లోళ్ళకు ఈ దగ్గర దగ్గర ఒక 40-50 గ్రామాలకు ఇది మేజర్గా ఒక వారధిగా ఉంది. దీన్ని చేసే నాదుడు లేడు.
కేవలం బ్రిడ్జ్ హైట్ లేపితే సరిపోతుంది. లేదు కింద ఆ చెత్త తట్టకుండా కొట్టుకొచ్చి అడవి నుంచి కొట్టుకొచ్చి చెత్త తట్టకుండా చేసుకుంటే అయిపోతుంది. ఇలా ఉదయం కూడా ఈ వాగు మీదకే ఇదైంది. అట్లాగే పక్కపొంటి కొండూరుకు పరిస్థితి తీసుకుంటున్నాం. ఇలా ఆ కొండూరు దగ్గర వాగు అదే పరిస్థితి, కొంచెం చిన్న వాలుగోడ దగ్గర అదే పరిస్థితి. అక్కడ రెండు ఒర్రెలు కూడా ఘోరంగా ప్రవహిస్తున్నాయి. అట్లాగే కప్పల వాగు దగ్గర ఉన్న పరిస్థితి అదే. ఇవాళ విచిత్రం ఏంటి అంటే దర్పల్లి మండలం ఒన్నాజిపేట వాడి గ్రామస్తులు వారం రోజులు ఆ ఊర్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి రెండు దిక్కుల నుంచి రోడ్డు క్లోజ్ ఉంది. వాళ్ళు పోవాలంటే కొట్టాలపల్లి మీది కేజీ డొంకలు ఎక్కి ఆ గుట్టలు ఎక్కి ఆ గుట్టలో రోడ్డు చక్కగా లేకపోయే పరిస్థితి ఉంది ఇవాళ. నేను ఇప్పుడే R&B C గారితో రిక్వెస్ట్ చేశాను, అయ్యా ఈ పరిస్థితి ఉంది ఈడ, సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు పంపిస్తుంది, Central road infrastructure development department నుంచి డబ్బులు వస్తాయి మీకు, CRIF అనే ఫండ్ వస్తుంది, దయచేసి బ్రిడ్జులు లేపి పరిస్థితి ప్రతిపాదనలు పంపించండి, కేంద్రం నుంచి మంజూరు చేపిస్తాం. మొన్ననే గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారు కూడా ఈ మన పోత్నూరు దగ్గరికి ఇచ్చి రేకులపల్లి, దుబ్బాక, అలాగే చెల్లగరిగే దాకా ఒక రోడ్డు, అలాగే రామడుగు దగ్గర నుంచి రామడుగు, కేశారం, మైలారం, దాంతోపాటు
News Telangana, please.
Suddulam. ఇదే కాదు, నేను ఇవాళ కామారెడ్డికి పోయే ఈ రోడ్డు కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చడానికి సిద్ధంగా ఉంది. ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే గారికి మంత్రి అయితే లేనేలేడు, ఉన్న ఓడిపోయిన వాళ్ళేమో ప్రభుత్వ సలహాదారుల పేర్ల మీద తిరుగుతున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఓడిపోయిన నియోజకవర్గం పక్కనే ఉంటుంది కామారెడ్డి. ఆ కామారెడ్డికి ఈ నిజామాబాద్కు ఇది వారధిగా ఉన్న రోడ్డు ఉంది కాబట్టి దీన్ని ఇమీడియట్లీ మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ, ఎందుకంటే వారం వారం రోజులలో ఇక్కడే శ్మశాన వాటికి ఉంది పక్కన, ఎవరైనా చనిపోతే ఏ రకంగా రావాలో తెలియదు. సిరికొండ ఇంత పెద్ద మండల హెడ్ క్వార్టరు, 4-5 అంటే దగ్గర దగ్గర 5,000 కన్నా ఎక్కువ పాపులేషన్ ఉన్న ఊరు, చనిపోతే ఊరు బయటకు ఎట్లా పోవాలో తీసుకురానే పరిస్థితి, మూడు దిక్కులున్న మూడు దిక్కులు అదే పరిస్థితి ఉంది. కాబట్టి నేను అడిగేది, యంత్రాంగాన్ని అడిగేది, ఇది ప్రజలు ఏదో మీరు విగ్రహాలు పెట్టుకునేందుకో దాన్ని పెట్టుకునేందుకు కాదు, ప్రజల అవసరం, నిత్యం అవసరం. నేను ఈ 3 సంవత్సరాల మూడోసారి అనుకుంటా ఆయన పంటలు ఉష్క పెడుతుంటే చూస్తుంది. ఆడ కొండూరులో అదే పరిస్థితి చూశాను నేను.